తల్లి హన్న పాలు విడవగానే తీసుకుని వెళ్ళి ఎక్కడ వదిలేసిందట? పాలు విడవగానే తీసుకెళ్లి మందిరంలో వదిలేసింది. ఎంత బాగా పెరిగాడండి సమూయేలు, ఎంత బాగా పెరిగాడు. దేవుని ఆశ్రయించాడు, దేవుని మందిరాన్ని ఆశ్రయించాడు. బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చావయ్యా అంటే ఎప్పటి నుంచి జరగాలన్నమాట బోధన? బాల్యము నుంచి. ఎప్పటి నుంచి శిక్షణ? బాల్యము నుంచి. తల్లిదండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు శిక్ష, ప్రభు శిక్ష, ప్రభు బోధ ఎప్పటి నుంచి? బాల్యము నుంచి. అలా నేర్పించగలుగుతున్నారా? ఆ పునాది వేయగలుగుతున్నారా తల్లిదండ్రులారా? మీరు పట్టించుకోకపోతే మీ పిల్లలను, మీరు వాక్యం నేర్పించకపోతే, మందిరానికి మీరు రాక వారిని మీరు తీసుకుని రాకపోతే, మీకు దేవుని అంటే భయం లేక వాడికి భయం లేక, మీకు భక్తి లేక వాడికి భక్తి లేక, కుటుంబాలు రాబోయే తరాన్ని మీరే కదా పాడు చేస్తున్నారు. రాబోయే తరాన్ని మీరు కదా నిర్వీర్యం చేస్తున్నారు. కనీసం మీ పిల్లల కోసమైనా ఆలోచించరా? మీ పిల్లల కొరకైనా మీరు మారరా? మారాలి.